Hi friends, welcome to our channel. Yamuna phone చేయడంతో విహారీ, లక్ష్మి ఇద్దరు కంగారు పడిపోతూ తిరిగి ఇంటికి వస్తారు. లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి అంత టెన్షన్ పడతావు? నేనున్నానుగా, మనం ఎప్పటికైనా ఈ నిజం చెప్పి తీరాల్సిందే. మనం ఈ సమస్యని ఎలాగైనా ఎదుర్కోవాల్సిందే కదా. ఎప్పుడో జరిగేదేదో ఇప్పుడే జరుగుతుందనుకో, అంతా మన మంచిగా జరుగుతుందనుకో. ఇంకా ఇవాళతో నిజమేంటో అందరికీ తేలిపోవాల్సిందే, చెప్పేద్దాం అంటూ లక్ష్మి చేయి పట్టుకొని విహారీ అలా లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. విహారీ గారు నాకు చాలా భయంగా ఉందని చెప్తూ ఉంటుంది. ఏం కాదు లక్ష్మి, నీకు నేను తోడుగా ఉన్నానుగా, నేను అండగా ఉన్నాను, నేను చూసుకుంటాను, నువ్వేం మాట్లాడకు, అంతా నేనే చూసుకుంటాను, ఈ ప్రాబ్లంకి పరిష్కారం నేను చెప్తాను అంటూ లక్ష్మిని చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు. అందరూ హాల్లోనే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక యమున లక్ష్మి రావటంతో ఎదురు వెళ్ళి, ఏంటి లక్ష్మి, నీ మీద నేను ఎంత నమ్మకం పెట్టుకున్నానో, నిన్ను ఎంత నమ్మాను నేను, కానీ నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు లక్ష్మి, నువ్వు ఇంత మోసం చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అని చెబుతూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారీ అయితే, ఈరోజు నేను మీ అందరికీ కూడా నిజం చెప్పేద్దాం అనుకుంటున్నానమ్మా, దీంట్లో లక్ష్మి తప్పు ఏమీ లేదు అని విహారీ చెప్పేస్తూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇక పద్మాక్షి, సహస్ర అందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు విహారీ నువ్వు అంటూ అడుగుతూ ఉంటారు అందరూ కూడా. ఇక అప్పుడు అవును, నేను ఇవాళతో నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను, అసలు జరిగింది ఏంటంటే అని నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఈలోపు వసుధ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో విహారీ నిజం చెప్పేస్తాడేమో అనుకుంటూ ఉంటుంది. కానీ వెనకాతల నుంచి ఒక వ్యక్తి లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఆ వ్యక్తి లక్ష్మి దగ్గర నుంచొని, లక్ష్మి బాగున్నావా లక్ష్మి, నేను నీకు తాళైతే కట్టాను, కానీ నేను ఏనాడు భర్తగా ప్రవర్తించలేదు, భర్తగా బాధ్యతగా నీకు ఏమీ చెయ్యలేదు, నిన్ను అలా వదిలేసి నేను వెళ్ళిపోయాను, నా సుఖం నేను చూసుకున్నాను, నన్ను క్షమించు లక్ష్మి అంటూ చెబుతూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తి ఎవరు అనేది లక్ష్మికి విహారికి అస్సలు అర్థం కాదు. అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. అవును లక్ష్మి, నీకు నేను ఏ రోజు ఏమీ చెయ్యలేదు, నన్ను క్షమించు అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మదన్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక నేను లక్ష్మిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ అంటే లక్ష్మి తను పెళ్లి చేసుకున్న భర్త తిరిగి వచ్చేసాడన్నమాట, ఇక నా ఆశలన్నీ కూలిపోయినట్టే అని బాధపడుతూ ఉంటాడు తనలో తానే. ఇక లక్ష్మి నాకు దక్కదు ఎప్పటికీ కూడా, ఇక లక్ష్మి తన భర్తతో తిరిగి వెళ్ళిపోతుందన్నమాట అని బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అయితే అసలు మీరు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటుంది.
ఇక అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటి లక్ష్మి, నన్ను ఎవరు అని అంటున్నావేంటి? నేను నీ భర్తని. ఎంత కోపం ఉంటే మాత్రం నన్ను వదిలేస్తావా? నేను వెళ్ళిపోయాను నిన్ను వదిలి కరెక్టే, కానీ అంత మాత్రాన నువ్వు నన్ను ఎవరు అని అడుగుతున్నావా? నేను లక్ష్మి నీ భర్తను అని చెబుతూ ఉంటాడు. ఇక విహారీ అయితే అసలేమీ అర్థం కాదు, మైండ్ పోతుంది, అలా చూస్తూ ఉండిపోతాడు. అదేంటి లక్ష్మి భర్తని నేను కదా, నేను కదా లక్ష్మి మెడలో తాళి కట్టింది, అసలు ఎవరు వీడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటూ ఆశ్చర్యపోతాడు. నువ్వు ఎవరు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను లక్ష్మి నీ భర్తను, నా మీద ఇంకా నీకు కోపం పోలేదా? నేను తిరిగి వచ్చేసాను లక్ష్మి నీకోసం అని చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటి లక్ష్మి, నీ భర్త తిరిగి వస్తే నువ్వేంటి అలా అడుగుతున్నావు అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక లక్ష్మికి విహారికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాదు. వసుధ అయితే అదేంటి ఇతను ఏంటి లక్ష్మి భర్త అంటున్నాడు, విహారీ కదా లక్ష్మిని పెళ్లి చేసుకుంది, ఇతను ఎవరు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మికి ఏమీ అర్థం కాదు. అసలు మీరు ఎవరండి, నాకు వీళ్ళు ఎవరో తెలీదు యమునమ్మ అని చెబుతూ ఉంటుంది.